HANAMAKONda జిల్లా కేంద్రంలో తెలంగాణ స్టేట్ ENNOVATION సెల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇంటింటా ఇన్నోవేటర్ కార్యక్రమంలో భాగంగా వాక్ ఫర్ ENNOVATION ర్యాలీని నిర్వహించారు. HANAMAKONDA లోని అదాలత్ సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు పాఠశాల విద్యార్థులతో కలిసి ఈ ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా జిల్లా ENNOVATION కోఆర్డినేటర్ సింగారం కిరణ్ మాట్లాడారు.
Information Technology Electronics and Communication Department టీఎస్ఐసిని establish చేశారు. సో దీంట్లో భాగంగా టీఎస్ఐసి చేసే మెయిన్ థింగ్ ఏంటిదంటే గ్రాస్ రూట్ ఇన్నోవేటర్స్ని ఫైండ్ అవుట్ చేయడం. మన గ్రామాలలో ఎవరైతే రైతులు కానీ స్టూడెంట్స్ కానీ చిన్న చిన్న పరికరాలు తయారు చేసి ఎవరైతే వాళ్ళ వాళ్ళ ఊర్లో మరకే తెలిసి ఉంటుంది, ఎవరెవరైతే తయారు చేశారో వాళ్ళ ఊరు మట్టుకే తెలిసిపోయి ఉంటుంది, లేకపోతే వాళ్ళ వాడ వరకే తెలిసిపోయి ఉంటుంది. బట్ కాకపోతే మన టీఎస్ఐసిలో వాళ్ళు కనుక అప్లై చేసుకుంటే వాళ్ళ ENNOVATION ఏదైతుందో ఆ ఇన్నోవేషన్ని మన టీఎస్ఐసిలో అప్లై చేసుకుంటే మనం రాష్ట్రం అంతా దాన్ని స్ప్రెడ్ చేసేస్తాం. సో వాళ్ళకి మన తెలంగాణ స్టేట్ నుంచి రికగ్నైజేషన్ ఉంటుంది. ఎట్ the same time వాళ్ళకి ఏమైనా సహాయం కావాలనుకున్నా, వాళ్ళు ఆ ఇన్నోవేషన్ని ఇంకా గొప్పగా చేయాలనుకుని ఏమైనా వాళ్ళకి సహాయం కావాలనుకున్నా టీఎస్ఐసి ఖచ్చితంగా సహాయం చేసిద్ది. సో ఇంకా ఎవరైనా కూడా ఎవరైనా కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి గ్రాడ్యుయేషన్ కానీ సో ఏజ్ లిమిట్ కానీ ఏమీ అవసరం లేదు.
ఈరోజు ఏం చేశారు?
దీనికి ఏ ఫార్మర్ అయినా కూడా ఏ ఎవరైనా కూడా దీనికి ఏజ్ లిమిట్ అంటూ ఏమీ లేదు. అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు, అందరూ దీనికి అర్హులే. సో ఈ ఈ ఇప్పటి వరకు మనకు వచ్చిన అన్ని అప్లికేషన్స్ మనం ఖచ్చితంగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. సో దాంట్లో సెలెక్ట్ అయిన ప్రతి ప్రతి ఒక్క ప్రాజెక్ట్ని మన కలెక్టర్ గారు ఆవిష్కరిస్తారు. ఎట్ the same time మన తెలంగాణ స్టేట్ ENNOVATION సెల్ నుంచి రికగ్నైజ్ రికగ్నైజేషన్ దొరుకుతుంది.
ఈరోజు ఏం చేశారు మీరు?
ఈరోజు దీంట్లో భాగంగా ఇంటింట ఇన్నోవేటర్ భాగంగా మేము వాక్ ఫర్ ENNOVATION మన డిస్టిక్ అంతా మన డిస్టిక్ అంతా తెలంగాణ స్టేట్ ENNOVATION సెల్ అనేది ఇలాంటి కార్యక్రమాలు జరిపిస్తుంది అని చెప్పి తెలియజేయడానికి వాక్ ఫర్ ENNOVATION మన డిస్టిక్ ఆఫీసర్ అందరితో పాటు వాక్ చేయడం జరిగింది.
ఏ బ్రదర్, నిమిషం ఆగే.